Hi friends, welcome to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నేను ఈరోజు మీకు చూపించే టెంపుల్ ఏంటంటే శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం అండి. ఇది హైదరాబాద్లో బీరంగూడలో ఫేమస్ టెంపుల్ అండి. ఇక్కడ శివుడు స్వయంగా వెలిశారు. మనం హైదరాబాద్లో బీరంగూడ ఎంట్రన్స్లో కమాన్ ఉంటుంది కండి, కమాన్ దగ్గర కూడా బోర్డు అయితే ఉంటుందండి, ఫేమస్ టెంపుల్ అని, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి. ఖచ్చితంగా అందరూ చూడవలసిన టెంపుల్ అండి ఇది. ఒకసారి మీరు కూడా చూసేద్దురు రండి. మేము సాటర్డే వెళ్ళామండి. చూసారా గోమాత అన్ని గోదర్శనం అన్నీ ఉన్నాయండి. ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగుందండి. మొత్తం ఒకసారి చూడండి. చాలామంది అయితే టెంపుల్కి వస్తున్నారు. ఇక్కడ వినాయకుడి టెంపుల్ లోపల, అలాగే ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి లోపల కూడా. మొత్తం ఫేమస్ టెంపుల్ ఏంటంటే శివుడు అండి. అభిషేకం అవన్నీ స్వయంభూగా వెలిసిన శివుడు. బనియన్ ట్రీ చూసారండి ఎంత పెద్దగా ఉందో. అర్ధనారీశ్వరులు, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి మొత్తం ఫ్యామిలీ అండి. విఘ్నేశ్వరుడు, పార్వతి అందరూ ఫ్యామిలీ అయితే ఉన్నారు. ఇలా వెళ్ళగానే ఇది విఘ్నేశ్వరుడు గుడి అండి. ఇక్కడ చూసారండి సర్పము ప్లస్ శివుడు. మీరు సరిగ్గా గమనించి చూడండి, నేను దీన్ని చాలా క్లారిటీగా తీసాం. సర్పము కనిపిస్తుంది, అలాగే శివుడు కూడా కనిపిస్తారండి. ఇదేనండి శివుడు టెంపుల్. ఇక్కడ నందికి ముందు చెప్పుకుంటారు కదా, నేను నందీశ్వరుడికి చెప్పి చెవులో అలాగే శివుడికి చెప్పమని మనం అడగాలండి. అప్పుడు నందీశ్వరుడు మన కోరికను శివుడి దగ్గర తీసుకెళ్ళి చెప్తారండి. ఇక్కడ అమ్మడానికి కూడా చాలా ప్రసాదాలు, విభూది, రుద్రాక్ష ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ప్రదక్షిణలు చేసాం. ఇంకోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మనకు సంతానం కావాలంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామికే దండం పెట్టుకోవాలండి. ఆయనే ప్రసాద్. ఇక్కడ చూసారంటే కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇంకా ఈ టెంపుల్ని పెద్దగా చేయడానికే కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారండి. ఇంకో హనుమాన్ టెంపుల్ అండి. అలాగే కాలభైరవ స్వామి, నవగ్రహాలు, ఇంకా ఒకటి చాలా చాలా మంది వస్తున్నారండి. చాలా ఫేమస్ టెంపుల్ కదా, చాలామంది వస్తున్నారు. మొన్న రీసెంట్గా మా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఈ టెంపుల్ ఫేమస్ అని చెప్పి వెళ్తాననే చెప్పారండి, వెళ్ళినట్టున్నారు. కాళికామాత మొత్తం చూసారండి శివుడు ఎంత బాగున్నారు.